హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఏం రెసిపీ చేస్తున్నాననేసి మీకు ఆల్రెడీ తెలిసిపోయింది. అదేనండి జున్ను అండి. ఎవరికి ఇష్టం ఉంటుందండి జున్ను అంటే? అందరి ఫేవరెట్ రెసిపీ ఇది. స్వచ్ఛమైన గేదె పాలతో చేసిన జున్ను అండి ఇది. ఇది నేను ఎలా చేశానో ఏంటో మీరు ఫుల్ వీడియో అంతా చూస్తేనే మీకు తెలుస్తుందండి. నేను పక్కా కొలతలతో చెప్పాను జున్ను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటనేది. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. షేర్ చేసి కామెంట్ చేయండి జున్ను ఎలా వచ్చింది అనేది. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay, let's start. ముందుగా నాకు ఈ పాలు, మా పాలు వేసే అతను మాకు జున్ను పాలు అనేది ఇచ్చారండి. అతను ఇచ్చిన పాలుని నేను మీకోసం గ్లాస్ కొలతలతోటి మెజర్మెంట్ చేసి చూపిస్తున్నానండి. నాకు అతను ఇచ్చిన పాలు అలాగా 2 గ్లాసెస్ వచ్చాయండి ఆ పాలు. ఇంకా నేను అందులో ఎటువంటి పాలు అనేది యాడ్ చేయలేదండి. ఎందుకంటే మా పాలు అతను ముందే చెప్పారు, అమ్మ ఇంకే పాలు యాడ్ చేయొద్దు, మీకు ఈ పాలతోటి మీరు జున్ను చేయండి అని. నేను అనుకుంటున్నాను మేబీ ఇవి థర్డ్ డే పాలేమో అనుకుంటున్నాను. అవి వేసిన తర్వాత ఒక గ్లాస్, నేను ఏ గ్లాస్తో అయితే మిల్క్ తీసుకున్నానో ఆ గ్లాస్ తోటి ఒక గ్లాసు బెల్లం అనేది తీసుకున్నానండి. బెల్లం తీసుకొని ఆ గ్లాస్ తోటి ఒక పావు గ్లాస్కి షుగర్ కూడా యాడ్ చేశాను. బెల్లము షుగర్ కలిపి చేస్తే మనకి జున్ను అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు మీరు ట్రై చేయండి ఒకసారి. అది కలుపుకొని పక్కన పెట్టేసానండి. పక్కన పెట్టేసి ఒక జార్ తీసుకొని మనకి మిరియాల పొడి, యాలకుల పొడి కావాలి కదండి. దానికోసం నేను కొన్ని మిరియాలు, కొన్ని యాలకులు తీసుకున్నాను. అందులోనే ఒక 2 స్పూన్స్ షుగర్ కూడా వేసుకున్నానండి. కొంచెం షుగర్ వేసుకోవడం వల్ల కొంచెం మనకి పౌడర్ అనేది మెత్తగా బ్లెండ్ అవుతుంది. చూడండి ఇలా వచ్చింది మెత్తగాన. అయిన తర్వాత దీన్ని కూడా మనం కలుపుకున్న పాలు ఉన్నాయి కదండి, అందులోని మొత్తం పౌడర్ అంతా వేసేసుకోవాలండి. వేసేసుకొని స్పూన్ తోటి మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా అలా కలుపుతూ ఉండాలండి. మనకి బెల్లము అంతా కరిగిపోయినంత వరకు అలా కలుపుతూ ఉండాలి. ఒక 5 మినిట్స్ వరకు అలా కలుపుతూ ఉండాలండి. అలాగను మనకి ఎక్కడ బెల్లం అనేది ఎక్కడ ఉండకూడదు. బెల్లం అలా చిన్న చిన్నవి కూడా ఉండకూడదండి. మొత్తం బెల్లం అంతా కరిగిపోవాలి. బాగా కలుపుతూ ఉండాలండి. అలాగను అలా కలుపుతూ మనం ఏ బౌల్ అయితే జున్ను ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని అందులోనే ఒక స్ట్రైనర్ తోటి మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి ఈ పాలు అనేవి. ఈ స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల మనకు బెల్లంలో ఉన్న డస్ట్ పార్టికల్స్ అవన్నీ పోతాయండి. అండ్ అలాగే యాలకులు, తొడిమలు అవన్నీ ఉంటాయి కదండి, అవి కూడా పోతాయి. ఓన్లీ ప్లెయిన్గా ఇలా వస్తుందండి మనకి స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల. అవి బాగా కలుపుకొని పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకుని అందులో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి ఒక స్టాండ్ కానీ ప్లేట్ కానీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వాటర్ అనేది హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పాల బౌల్ ఉంది కదండి, జున్ను పాల బౌలు, అది కూడా అందులో ప్లేస్ చేయాలండి. ప్లేస్ చేసి పైన ఒక ప్లేట్ అనేది పెట్టాలండి.
పెట్టిన తర్వాత దానిపైన కూడా ఇంకొక ప్లేట్ అనేది పెట్టుకోవాలి. పెట్టేసి మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 30 మినిట్స్ ఉడకబెట్టుకోవాలండి జున్నుని. అలాగను నేను 30 మినిట్స్ తర్వాత ప్లేటు తీసి చూస్తున్నానండి. మనకి జున్ను రెడీ అయిందో లేదో తెలుసుకుందాం. ఇప్పుడు నేను ఫోర్క్ స్పూన్ తోటి చూసానండి. 4 సైడ్స్ చూడాలండి మనము. ఒక వైపు చూస్తే మనకి తెలియదండి. నేను నాలుగు పక్కల చూసాను గుచ్చి, నాకు ఎక్కడ స్పూన్కి అనేది అంటుకొని అయితే ఏమీ రాలేదు. సో నాకు ఇంకా జున్ను అనేది రెడీ అయిపోయిందని అర్థమైంది. సో నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ జున్ను మిశ్రమం ఉంది కదండి, ఆ బౌల్ కాసేపు అలాగా అందులోనే ఉంచేయాలండి కొంచెం చల్లారినంత వరకు. మనం వెంటనే తీస్తే మనకి ఆవిరి అనేది చేతికి కొట్టేస్తుందండి. ఒక 3 మినిట్స్ అలాగే ఉంచేసి మళ్ళీ క్లాత్ పట్టుకొని అవి ఒక పక్కన చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకొని చల్లారిపోయిన తర్వాత ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో తీసి చూస్తే చూడండి జున్ను అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, గడ్డలాగా వచ్చింది అసలు మనకి. చూడండి నేను స్పూన్ తోటి కట్ చేస్తున్నాను, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది ఏంటనేది మీరే చూడండి జున్ను. మీరు కూడా ఇదే కొలతలతో చేస్తే మీకు కూడా జున్ను అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఇలాగా. నేను ఇంక ఏ పాలు యాడ్ చేయకుండా ఓన్లీ మా పాలు అతను ఇచ్చిన పాలతోటి నేను చేశానండి. మీకు అలా ఉంటే మీరు అలాగా తయారు చేయండి. ఓకేనండి. వావ్, చాలా బాగుంది జున్ను. ఇలా ఇంట్లో చేసుకునే జున్ను ఎవరికి ఇష్టం ఉండదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.